ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని ఏదో ఒక అస్ట్రోలాజికల్ అంశాన్ని చెప్పుకుంటున్నటువంటి ఈ భాగంలోని ఈరోజు కలబంద మొక్క గురించి చెప్పుకుందాము. ఈ కలబంద అన్నది శాస్త్రోక్తంగా చాలా విశిష్టమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఒక రకంగా ఎలా ఉంటుందంటే ఇంటి వాతావరణాన్ని అంతా కూడా తులసి ఏ రకంగా అయితే మన శుభాల్ని కలగజేస్తుందో, ఇది దుష్ట శక్తుల్ని రానివ్వకుండా కాపాడే ఒక తత్వంగా ఉంటుంది ఇది. వృక్షాలు ఎందుకంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క విశేషమైనటువంటి స్థానాన్ని మన ఋషులు కనుగొని వాటిని అన్నీ కూడా రాయడం జరిగింది. అలాంటి వాటిలో ఈ కలబంద ఉండడం వల్ల కొద్దిగా దుష్ట ప్రభావము, దిష్టి ప్రభావము పడేటువంటి వాతావరణాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అందుకే ఇంటి ముందు పెట్టుకోవాలి చక్కగా ఒక కుండీలోనూ ఏదో ఒక చె బాగా వ్యవస్థ చేసుకుని రోజు కొద్దిగా దానికి పోషణ చేస్తూ ఉండాలి. అలాగే దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏమిటయ్యా అంటే కొన్ని రకాలైనటువంటి సర్ప ప్రభావాలు, సర్పదోషాలు, సర్పదోషాలు అనేక రకాలు ఉంటాయి. వ్యక్తులలో ఆవహించి వస్తూ ఉంటాయి. అదే విధమైనటువంటి జాతక రీత్యా ఉంటాయి, కుటుంబం రీత్యా ఉంటాయి, వంశ పారంపర్యంగా ఉంటా ఉంటాయి, ఇంటిని ఆవహించి ఉంటాయి. ఇన్ని రకాలు ఉంటాయి సర్ప ప్రభావాలు. వాటిని అంతో ఇంతో కొంతగా ఆ దోష ప్రభావం ఇంటిపైన పడకుండా కాపాడే అద్భుతమైనటువంటి ఒక మొక్క ఈ కలబంద. అందువల్ల దీన్ని చక్కగా దాన్ని వ్యవస్థ చేసుకుని ఇంటి గుమ్మం ముందు పెట్టుకోవచ్చు. కొద్దిగా కాళ్ళు తగలకుండా వీలైనంత వరకు మనం ఎంత పవిత్రంగా ఉండించుకుంటే అంత శక్తులు దాంట్లో ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు పెట్టుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా తులసి మొక్కలను ఎలా అయితే పూజ చేస్తామో దీనికి కూడా రెండు రెండు అగరబత్తీలు చూపించవచ్చు, ఏం తప్పేం లేదండి. చక్కగా చూపించి దండం పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అప్పుడప్పుడు గంధము కుంకుమ కూడా పెట్టచ్చు. ఎందుకంటే ఈ వృక్షము మనల్ని కాపాడే ఒక వాస్తు ప్రభావం ఉన్నటువంటి ఒక మొక్క. అందువల్ల దాన్ని చక్కగా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఆ మూల పెట్టవచ్చు, ఈ మూల పెట్టవచ్చు, ఇక్కడ పెట్టవచ్చు, అక్కడ పెట్టవచ్చు, ఏముండదు. అనుకూలాన్ని పెట్టి దాన్ని పెట్టుకోవాలి. ప్రధానంగా ఏంటంటే మెయిన్ డోర్కి ముందు పెట్టుకుంటే లేదా మెయిన్ డోర్కి ఒక పక్కన పెట్టుకుంటే ఎవరైనా వచ్చి రా వెళ్ళే వాళ్ళకి కూడా ఆ ఎఫెక్టు చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల దాన్ని పెట్టుకోండి. జనరల్గా మొక్కను పెట్టడం వల్లనే ఎక్కువ మంచిది. పైన అది కడతా ఉంటారు, అవన్నీ అంత కరెక్ట్ వే కాదు అది. జన్ ఆ మొక్కని చక్కగా ఏదో ఒక కుండీలో పెట్టి దాన్ని పోషణ చేసుకుంటూ ఉంటుంటే అది కాపాడుతూ ఉంటుంది. కొన్ని రకాల దోషాలు, కొన్ని మొక్కలు అవి పారద్రోలేస్తూ ఉంటాయి. వాటిని చూసిన వెంటనే ఆ నెగిటివిటీ వాళ్ళ వాళ్ళలో పోతూ ఉంటుందన్నమాట. ఎవరైతే మనకి బ్యాడ్ చేయాలనుకుంటూ ఉంటారో వాళ్ళ వాళ్ళకి మంచి బుద్ధి, సద్బుద్ధి కలిగిపోతూ ఉంటుంది ఆ వృక్ష. అందుకే మొక్కలు, వృక్షాలు ఇవన్నీ చూడి చాలా ఫేమస్ అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కలబందని చక్కగా పెట్టుకోండి, మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.